అపోస్తులుల బోధను నమ్మి స్థిరపరచబడిన వారే, అపోస్తులుల బోధను నమ్మి స్థిరపరచుబడు వారే, వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తు ప్రభువు నందు. వారే పొందెదరు క్షేమాభివృద్ధి క్రీస్తు ప్రభువు నందు. క్రీస్తు ప్రభువు తన రక్తమిచ్చి నుండి సంఘమును ఎవరు చేరెదరు వారే ధన్యులు, పరలోకమే వారిది. ఎవరు చేరెదరు వారే ధన్యులు, పరలోకమే వారిది. అనుదిన ధ్యానం కొరకు వెళుతుంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో తిరిగి మీ సన్నిధికి వచ్చి మీ దయగల మాటలు విని ప్రభు మా జీవితాలు, మా కుటుంబాలు, మా సంఘాలు కట్టుకోవడానికి మీరు ఇస్తున్నటువంటి కృపంతని బట్టి వందనములు, స్తోత్రాలు. సమయంలో మీరేమైతే నాతోనూ మాతోనూ మాట్లాడదలుచుకున్నారో అవన్నీ కూడా మాట్లాడుతున్నామని ప్రార్థిస్తుంటున్నాం. దాని తండ్రి, ఎవరైతే వింటున్నారో కుటుంబాలుగా, యవనస్తులుగా, దగ్గర దూర ప్రాంతాల్లో వారందరూ కూడా ఆశీర్వదించి దీవించి మీరు రాకడ కొరకు సిద్ధపరచండి. కొన్ని నిమిషాలు అన్ని రకాలైనటువంటి ఆటంకాల అభ్యంతరాలు తొలగించి మీ దాసుని అభిషేకించి మీ దయగల మాటలు దయచేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రండి, మనం ఈ రోజున ప్రభు యొక్క రాకడ కొరకై ఎలాగ మనం సిద్ధపడాలో అనే అంశం మీద మనం మాట్లాడుతూ ఉంటున్నాడు ప్రభు. ఆ విషయాల్లో మరొక విషయాన్ని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రస్తుతం పరిస్థితులు మనం చూస్తుంటే ఒకవైపున దుబాయ్ ప్రాంతం అంతా కూడా అది ఎడారి ప్రాంతమైనా కూడా మొత్తం మునిగిపోతున్నది. భయంకరమైనటువంటి వర్షము, తుఫానుతో నిండిపోయినది. మరోవైపున ఇరాన్, ఇరాక్ భయంకరమైన యుద్ధము, అణుయుద్ధం కొరకై మరి పోరాడుతుంటున్నారు. మరొక వైపున అమెరికా ఇజ్రాయెల్కి మరి రష్యా ఇరాన్కి సపోర్ట్ చేస్తే ఇక ప్రపంచ యుద్ధంగా మారిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక దిక్కు తెలియక అణు యుద్ధాన్ని ప్రారంభిస్తే ప్రపంచమంతా కూడా మత్తయి సువార్త రెండవ పేతురు పత్రిక 3వ అధ్యాయం నెరవేరబోతున్నది. అందుకని వీటి పరిస్థితుల మధ్యలో భారతదేశం అంతా కూడా మతాల అల్లకల్లోలతోటి రాజకీయాలతోటి కొట్లాడుకుంటూ ఏ ప్రాంతంలో ఏ రాష్ట్రంలో మరి జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం వచ్చునని మత్తయి సువార్త 24లో చెప్పబడిన మాట ప్రకారం భారతదేశం అంతా కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉంటున్నది. కొన్ని దేశాలు మరి ఎన్నో రకాలైనటువంటి యొక్క కరువులు మునిగిపోతున్నారు. ఇవన్నీ కూడా చూస్తుంటే ప్రభువే చెప్పాడు, ఇవి జరుగుతున్నప్పుడు మీ విడుదల సమీపమైందని జ్ఞాపకం చేసుకోండి అని అన్నాడు. అంటే దేవుని యొక్క బిడ్డలకు ఆయన విడుదల అయిపోతుంటున్నాడు. అంటే ప్రభు వచ్చినప్పుడు దేవుని బిడ్డలైనటువంటి వారు ఈ లోకములోంచి ఎత్తబడి ప్రభుని ఎదుర్కొంటే అది విడుదల అంటారు. అందుకని మనం విడుదల కావాలంటే ఏం చేయాలా, లేదా మనం ఎత్తబడాలి అంటే ఎలాగ సిద్ధపడాలా, ఎలాంటి వారు ఎత్తబడుతున్నారు, ఎలాంటి వారు విడిచిపెడుతున్నారు అనే విషయాల గురించి గత కొన్ని దినాలుగా, కొన్ని వారాలుగా, నెలలు కూడా మనం ధ్యానిస్తూనే వస్తున్నాం. ఈరోజు కూడా మరొక విషయాన్ని మనం దానిని ధ్యానించబోతుంటున్నాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి నా మాటలు విని వాడు చొప్పున చే ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను. వాన కురిసిన, వరదలు వచ్చిన, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన కానీ దాని పునాది బండ మీద వేయబడింది కనుక అది పడలేదు. మరి నా మాటలు విని వాడు చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకునే బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడిను, దాని పాటు గొప్పదని చెప్పాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారే స్వయముగా రెండు ఉదాహరణలు ఇక్కడ మనతో చెప్తూ ఉంటున్నారు. ఎవరు ఎత్తబడతారు, ఎవరు పరలోక రాజ్యంలో ఉంటారంటే మొదటి వారిని ఆయన ఏం చెప్తున్నాడంటే బుద్ధిమంతులుగా పోలుస్తూ ఉంటున్నారు. ఎవరు ఎత్తబడరు, ఎవరు విడవబడతారు అంటే ఆయన మాటల్లోనే వాళ్ళ బుద్ధిహీనులుగా పోలుస్తూ వచ్చారు. ఇప్పుడు బుద్ధిమంతుడు అంటే ఎలాగా ఉన్నాడు, బుద్ధిహీనులు అంటే ఎలాగా ఉన్నారు అని మనం తెలుసుకోవాలనుకుంటే వారి గుణలక్షణాలు మనం తెలుసుకోవాలి కదా. అప్పుడు మనకు అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి మనము ఇక్కడ రాయబడినటువంటి రెండు పునాదుల గురించి మాట్లాడుతున్నారు. ఒక పునాది బండ, ఒక పునాది ఇసుక అంటున్నాడు.
పునాది కొనేది ఏంటంటే పటుత్వం ఎక్కువ, గట్టితనం ఎక్కువ, స్థిరత్వం ఎక్కువ, బలము శక్తి ఎక్కువ. ఇసుక ఏంటంటే ఊరికనే కారిపోతూ ఉంటుంది, అది అస్తవ్యయంగా ఉంటుంది, దానిలో ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు, అస్థిరంగా ఉంటుంది, కారిపోతూ ఉంటుంది. అందుకని ఇక్కడ రెండు పునాదుల గురించి ప్రభు స్పష్టంగా మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ మాటలు విన్నవారు వాటి చొప్పున చేసేవారు ఒకటి, చేయనటువంటి వారు ఒకటి. చేసేవారిని ఆయన ఏ పునాదిలోకి తీసుకొచ్చాడు అంటే బండ మీద పునాది తీసుకొని వచ్చాడు. చేయని వారిని పునాదిలోకి తీసుకెళ్ళిపోయినాడంటే ఇసుక మీద పునాది మీద తీసుకొని పోయినాడు. ఇప్పుడు ఆ పునాది ఈ పునాది రెండు పునాదులే, రెండు దగ్గర ఇళ్ళు ఉన్నాయి. ఈ రెండు ఇళ్ళు సంబంధికులు ఇద్దరు కూడా ప్రభునటువంటి యేసుక్రీస్తు యొక్క బోధ విన్నటువంటి వారే. ఈ రెండు ఇళ్ళు ఏం తెలియచేస్తున్నాయంటే దేవుని యొక్క సంఘాలను తెలియచేస్తున్నది, ఆ సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులను తెలియచేస్తున్నది. ఒక రకమైనటువంటి వారు బండ మీద వాళ్ళ యొక్క పునాది కనబడుతున్నది, మరి ఒక రకమైనటువంటి వారు ఇసుక మీద వారి పునాది కనబడుతున్నది. ఇప్పుడు ఈ ఇంటి మీదకి వాన వచ్చింది, వరదలు వచ్చింది, గాలి విసిరి కొట్టింది. ఆ ఇంటి మీదకి వాన వచ్చింది, వరదలు వచ్చింది, గాలి విసిరి కొట్టింది. మరి ఒక పునాది మీద ఉన్నటువంటి యొక్క ఇల్లు పడిపోలేదు, మరి రెండవ యొక్క పునాది మీద ఉన్న ఇల్లు పడిపోయింది. కాబట్టి ఇక్కడ ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ఇల్లు పడిపోవడానికి కారణం ఏంటంటే దాని పునాది సరిగా లేదు, ఆ పునాది బలహీనమైనటువంటి పునాది. ఆ బలహీనమైనటువంటి పునాదిని బట్టి ఒక ఇల్లు పడిపోతుంది. మరి ఒక పునాది బలమైనటువంటి పునాది, ఆ పునాదిని బట్టి వారు బలంగా నిలబడగలుగుతూ ఉంటున్నారు. ఒకరి పునాదేమో బండ, ఈ బండ క్రీస్తుని మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మనం 4వ వచనంలో చూస్తాం. ఇసుక పునాది, ఇసుక అనేటటువంటిది ఆచారాలతో కూడినటువంటి నామకార్థమైనటువంటి జీవితానికి పునాదిగా కనబడుతూ ఉంటుంది. అంటే బలమైనటువంటి విశ్వాసులు ఎవరైతే వారు మంచి పునాది వేసుకున్నారో వారందరూ కూడా వారి మీదకి వచ్చినటువంటి వానైనా వరదైనా గాలైనా దాన్ని పడగొట్టలేకపోయింది. అయితే బండైనటువంటి క్రీస్తుని విడిచిపెట్టేసి క్రైస్తవ సంబంధమైనటువంటి ఆచారాలు, పద్ధతులు, పండుగలు, ఒక రకమైనటువంటి యొక్క సొంత బోధలు, కల్పన కథల బోధలు, ఆకర్షమైనటువంటి బోధల్లో చిక్కుని పోయిన వారందరూ కూడా ఇసుక మీద పునాది వేసుకున్న వారుగా కనబడుతూ ఉంటున్నారు. ఇప్పుడు గమనిస్తే అక్కడ వర్షం పడింది, ఇక్కడ కూడా వాన పడింది. వాన పడడం అంటే తడిసిపోవడము. కాబట్టి తడిసిపోవడం అంటే ఏంటి? మనము నానిపోతూ వస్తాం. మనకు వచ్చిన పరిస్థితులను బట్టి, వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మనకు వచ్చిన పరిస్థితులు బట్టి నానిపోతూ వస్తాం, వణికిపోతూ వస్తాం, చలికి తట్టుకోలేక వణికిపోతూ వస్తాం. ఇది వాన పడినప్పుడు జరిగినటువంటి సందర్భం మనకు తెలుసు. తడిసిపోయినప్పుడు వణుకుతూ ఉంటాము, శరీరం అంతా కూడా బలహీనమైపోతుంది. అందుకని ఇది మొదటి యొక్క భాగం. రెండవది, వరదలు వచ్చిందంటే తట్టుకోలేటువంటి పరిస్థితులు మన మీదకి వస్తాయి, మనల్ని నెట్టివేసే పరిస్థితులు. అది తడిపేసే పరిస్థితి అయితే ఇది నెట్టివేసేస్తుంది. మన విశ్వాసం నుంచి నెట్టివేసే దాని కొరకై, మన భక్తిలోంచి నెట్టివేసే దాని కొరకై, మన యొక్క సంఘ జీవితం నుంచి బయటికి నెట్టివేసే దాని కొరకై, ఆఖరికి పరలోకం నుంచి కూడా బయటికి నెట్టివేసే దాని కొరకైన పరిస్థితులు మన మీదకి వస్తాయి. అవి రోగాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, బంధువుల ద్వారా వచ్చే కష్టాలు కావచ్చు, సమాజంలో వచ్చే ఎదిరింపులు కావచ్చు, మనకున్న పనిచేసేటువంటి స్థలాల్లో వచ్చే సమస్తమైనటువంటి కష్టాలు, దుఃఖాలు, శ్రమలు, వేదనలు, ఇవన్నీ కూడా మనల్ని నెట్టివేస్తూ వస్తాయి. మూడవది ఏంటంటే గాలి విసిరి ఆ ఇంటి మీద కొడుతుంది. గాలి అంటే దేవుని వాక్య ప్రకారం శైతానే. ఈ రెంటిల్లో కూడా నువ్వు బలంగా నిలబడ్డావు అనుకో, ఇక బలమైనటువంటి శైతాను నిన్ను ఎదుర్కొంటుందంటే నిన్ను చంపేసేంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టడు. నీ వెంట పెడతాడు, అడుగు అడుగుని ఇబ్బంది పెడతాడు, ప్రతి స్థలంలో నీ వెంట పడతాడు, నిన్ను పడగొట్టేంత వరకు కూడా నిన్ను విడిచిపెట్టడు. గాలి ఎట్లయితే మనకి ఎప్పుడూ మనతోనే ఉంటా ఉంటుందో, శైతాను కూడా ఎప్పుడూ అలాగనే ఉంటూ ఉంటాడు. అందుకనే ఈ గాలి కొట్టినప్పుడు చాలామంది పడిపోతాం, చెట్లు పడిపోతాయి, ఇళ్ళు పడిపోతాయి. ఈరోజు దుబాయ్ చూడండి, చెట్లు పడిపోతున్నాయి, బిల్డింగ్లు పడిపోతున్నాయి, అనేకమంది పడిపోతున్నాయి. అక్కడ గాలి దెబ్బకి ఎవరు తట్టుకోలేరు. శైతాను తన యొక్క శక్తి దెబ్బకు కూడా ఎవరు తట్టుకోలేరు. అందుకనే ఇలాంటి పరిస్థితులు అయినప్పటికీ బండ మీద ఉన్నటువంటి పునాది మాత్రం పడలేదు. అయితే ఇసుక మీద వేసుకున్నటువంటి పునాది ఏమైపోయిందంటే పడిపోయింది, కూలిపోయింది, జారిపోయింది. ప్రియమైన సోదరి సోదరుడా, నీ పునాది ఏది ఈ రోజున? ఇప్పుడు ఈ యొక్క మాటలు విని దానిని అనుసరించిన వారు, మాటలు విని అనుసరించిన వారెవరో అప్పుడు నీ పునాది ఏదో తెలుసుకుంటాం.
మొట్టమొదటిగా ఒక వ్యక్తి క్రైస్తవుడిగా కావాలన్నప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మన పాపమును ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడని 1 యోహాను 1:9లో రాయబడుతూ వచ్చింది. కాబట్టి నిజంగా పాపాల విషయంలో పశ్చాత్తాపడినటువంటి వారిది నిజమైనటువంటి యొక్క పునాది అది. అట్టి వారు నిలబడతారు. రెండవది ఏంటంటే, వారు బాప్తిసం పొందక మునుపు వచ్చినటువంటి పరిస్థితిలో కూడా ప్రభు కొరకు నిలబడి మంచి సాక్ష్యం పొంది హెబ్రీయుల పత్రిక ఆరాధ్య ప్రకారం ఆ బాప్తిసంగా తీసుకుంటే ఆ పునాది బండ వేయబడినట్టు పునాది. మూడవదిగా ఈ బాప్తిసం తీసుకున్న తర్వాత అపోస్తుల కార్యం 2:42 ప్రకారం ఎవరైతే ఆ బోధలో ఎదుగుతూ ఉంటూ ఉన్నారో వారు బండ మీద వేసినటువంటి పునాది. ఆ బోధ ఏమిటంటే, ఆదివారం రొట్టె విరవడము తప్పనిసరిగా ఉండాల్సిందే, ఆదివారం ఆరాధన తప్పనిసరిగా ఉండాల్సిందే, మధ్యలో బైబిల్ స్టడీ, వాక్య పఠనం ఉండాల్సిందే, ఆ తర్వాత వాక్య ప్రార్థన యొక్క కూడిక ఉండాల్సిందే, సహవాసం పేరిట సండే స్కూల్ అయినా, యూత్ మీటింగ్ అయినా, సహోదరుల యొక్క మీటింగ్ అయినా, పరిచర్య అయినా, సేవ అయినా ఈ సహవాసంలో ముందుకు వెళుతూ రావాల్సిందే. ఇలాంటి పునాదిలో ఉన్నటువంటి వారు గాలి రాని, వరదలు రాని, వాన రాని ఏమాత్రం కూడా పడిపోరు. అయితే ఈ రెండో పునాదిలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే, వీళ్ళు పాపాల విషయంలో పశ్చాత్తాపడలేదు. మేము క్రైస్తవ కుటుంబంలో పుట్టాము కాబట్టి మేము క్రైస్తవులమే, మేము చర్చికి వెళుతున్నాం కాబట్టి మేము క్రైస్తవులమే, మాకు కూడా ప్రార్థన చేయడానికి వచ్చు కాబట్టి మేము క్రైస్తవులమే, మేము కూడా నెలకొకసారి రొట్టెలో పాలు పొందుతాం కాబట్టి మేము క్రైస్తవులమే, మేము కూడా చందా ఇస్తాము కాబట్టి మేము క్రైస్తవులమే. అట్టి వారందరి పునాది విసుక మీద వేసిన పునాది. అందుకనే జారిపోతారు వాళ్ళు. వాన వచ్చినప్పుడు జారిపోతారు, వరదలు వచ్చినప్పుడు కొట్టుకొని పోతారు, గాలి పడినప్పుడు కింద పడిపోతూ వస్తారు. పునాది సరిగా లేని కారణము చేత. ఇక రెండవ దానికి వచ్చినప్పుడు మరి వాళ్ళు పశ్చాత్తాపడినటువంటి వాళ్ళు మరి ఎక్కడ రావాలి? అపోస్తుల యొక్క బోధలోకి వాళ్ళు రావాలి. ముందు బాప్తిస్తాలు తీసుకోవాలి. బాప్తిసం అంటే ఏమిటి? నేను పూర్తిగా మారిపోయినాను, నా పాత బ్రతుకంతా కూడా మారిపోయింది, నేను పరిశుద్ధంగా ఇప్పుడు జీవించగలుగుతున్నానని సంఘం ఎదుట నువ్వు ఇచ్చే సాక్ష్యము. దానిని బట్టి నిన్ను నీటిలో ముంచివేస్తారు. అర్థమైందా? కాబట్టి ప్రియులారా, ఈనాడు దినాల్లో బాప్తీసాలు దేని కొరకు ఇస్తారు? మా అమ్మ బాప్తీసం తీసుకుంటుంది, నేను కూడా బాప్తీసం తీసుకుంటా. మా నాన్నగారు బాప్తీసం తీసుకుంటున్నారు, నేను కూడా తీసుకుంటాను బాప్తీసము. లేకపోతే పాస్టర్ గారు చెప్పాడు నువ్వు బాప్తీసం తీసుకోవాల్సిందని అన్నాడు, అందుకని నేను బాప్తీసం తీసుకుంటా. అమ్మో బాప్తీసం తీసుకోకపోతే పరలోకం పోనేమో, అందుకని బాప్తీసం తీసుకుంటా. అమ్మో బాప్తీసం కనుక తీసుకోకపోతే పెళ్ళి కాదేమో, అందుకని బాప్తీసం తీసుకుంటా. ఇది ఇసుక మీద వేసినటువంటి పునాది. ఈ పునాదిలో ఉన్న వారందరూ కూడా విడిచిపెట్టబడతారు. ఈ పునాదిలో ఉన్న వారందరూ కూడా విడిచిపెట్టబడతారు. మూడవ దానికి వస్తే అపోస్తుల యొక్క బోధ. వీళ్ళు ఏం చేస్తారు? అపోస్తులు ఎక్కడున్నారో చూడరు. అపోస్తులు అంటే దైవ సేవకులు. వారికి మూడు లక్షణాలు ఉంటాయి. మొదట వాళ్ళ దేవుడు పిలుస్తాడు. రెండవదిగా వాళ్ళు దేవుని సేవ కొరకై విశ్వాసం మీద పంపబడతారు. మూడో విషయము, సమస్తాన్ని, లోకాన్ని, డబ్బును, ఆస్తులను సమస్తాన్ని విడిచిపెట్టేసేసి దేవుని కొరకై కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు విశ్వాసమైన ఆధారపడి అనేక ఆత్మను సంపాదించుకొని చిన్నపాటి సంఘాలు కడుతూ వస్తారు. అలాంటి వారు ఎక్కడున్నారని వెతికి మనం అక్కడికి వెళ్ళాలి. అలాగా కాకుండా భయంకరమైనటువంటి పెద్ద పెద్ద సమూహాలను చూసుకొని అక్కడికి వెళుతున్నామంటే ఇసుక మీద పునాది అనేది. ఎక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేయలేకపోతున్నారో, ఆరాధన చేయలేకపోతున్నారో అది ఇసుక మీద పునాది అనేది. ఎక్కడ ప్రభు బలలో పాలు పొందలేకపోతూ ఉంటున్నారో అది ఇసుక మీద పునాది అనేది. ఎక్కడ లోక సంబంధమైనటువంటి సినిమాలు లాగా చూపిస్తూ ఉంటున్నారు, స్క్రీన్ల మీద చూపిస్తూ ఉంటున్నారు, అనేకమైన మేకప్లు వేసుకొని వాక్యాలు చెప్తూ ఉంటున్నారు, అవన్నీ కూడా ఇసుక మీద పునాదులే. ప్రభు వచ్చినప్పుడు అవన్నీ కూడా విడవబడతాయి. గాలి వచ్చిన, వాన వచ్చిన, వరదలు వచ్చి కొట్టినప్పుడు పడిపోయింది అది. వచ్చిన శ్రమలకి, వచ్చిన బాధలకు, వచ్చిన కష్టాలకు, వచ్చిన నిందలకు, వచ్చిన అవమానాలకు, వచ్చిన వ్యాధులకు, వచ్చిన ప్రతి పరిస్థితి కొరకు నువ్వు నిలబడాలి అంటే ఒకే ఒక మార్గము, బండ మీద నీ పునాది ఉన్నదా లేదా చూసుకో. ఈ నా మాటలు విని దాని ప్రకారం చేస్తున్నావా, దాని ప్రకారం చేయటం లేదా? ఇప్పుడు 2-3 మాటలు చెప్పి ముగిస్తాను. ఆయన ఏమన్నాడు? అవిశ్వాసుల విద్యోడు ఉండొద్దు అని అన్నాడు. అంటే ప్రభువు నమ్ముకునే వాళ్ళతో నువ్వు సహవాసం చేయొద్దు అన్నాడు. నువ్వు నమ్ముకున్నావు, మాట విన్నావు, దేవుని యొక్క వాక్యం విన్నావు, బయటికి వెళ్ళే వాళ్ళతో సహవాసం చేస్తున్నావు, రేపు విడబడతావు తప్పనిసరిగా. తర్వాత ఏమన్నాడు? పితృపారంపర్య ఆచారాలు మీరు విడిచిపెట్టమని చెప్పాడు 1 పేతురు 1:18. మరి మనం ప్రభు నమ్ముకున్నాము, వాక్యం వింటున్నాము, ఆచారాలు తీసుకొని వస్తూనే ఉన్నాము, రేపు ప్రభు వచ్చినప్పుడు విడిచిపెట్టబడతావు నీవు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభు ఏమి చెప్పాడో, నీతిగా ఉండు, యథార్థంగా ఉండు, ఎంత పరిస్థితి వచ్చినా సరే అబద్ధాలు చెప్పుకోగాకు, మోసం చేయగాకు, మంచిగా జీవించు, నేను నీ పక్షంగా పనిచేస్తానన్నాడు. అది నువ్వు విన్నావు కానీ దాని ప్రకారం చేయటం లేదు.
ప్రార్థన చేయాలని రోజు వింటూనే ఉన్నావు, కానీ ప్రార్థన చేసుకుంటున్నావా? వింటున్నావు కానీ చేయటం లేదు. నీవు బైబిల్ పఠనానికి వెళ్ళాలని రోజు వింటూనే ఉన్నావు, నీవు రోజు వాక్యం వింటూనే ఉన్నావు, బైబిల్ పఠనానికి వెళుతున్నావా? విడవబడినటువంటి వాడు, ఇది ఇసుకమైన పునాదే. చూసారా, దేవుని కొరకై మనం సమర్పణ చేసుకొని ఆయన పరిచర్లో కానీ ఆయన సేవలో కానీ అర్పించే అర్పణలో కానీ మనం నమ్మకుండాలని మనం వింటూనే ఉన్నాము, కానీ దాన్ని అనుసరించలేకపోతున్నాము. అది ఏ పునాది అంటే ఇసుక మీద పునాదే. ప్రభు కొరకై నిందలు పడాలా, అవమానాలు పడాలా, బాధలు పడాలా, అనేకమైన కష్టాలు పడాలా ప్రభు కొరకై. అది వింటున్నావే కానీ అది వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేకుండా కింద పడిపోతున్నావు. అది ఇసుక మీద పునాదే. కాబట్టి నిజమైనటువంటి దైవ సేవకులు ఎక్కడో వెతకండి. సరైనటువంటి వాక్యము అపోస్తుల యొక్క బోధ ఎక్కడ ఉన్నదో వెతకండి. ఆదివారం ఆదివారం రొట్టె ఎక్కడిస్తున్నారో వెతకండి. ఆదివారం ఆరాధన ఎక్కడిస్తున్నారో వెతకండి. ఏ దేవుని సేవకుడు విశ్వాసమైన ఆధారపడి ఆడంబరాలతో కాకుండా సామాన్యమైన జీవితం జీవిస్తూ అందరికీ మాదిరికరముగా ఆస్తులు సంపాదించుకోకుండా, బిల్డింగులు కట్టించుకోకుండా, పొలాలు కొనుక్కోకుండా, స్థలాలు కొనుక్కోకుండా, విస్తారమైన ఎకరాలు కొనుక్కొని జనాలందరిని అందులో ఏదో ఒక పెద్ద పొలంలాగా జనాలందరూ సమకూర్చే వాటన్నిటి నుంచి బయటికి రావాలి మీరు. లేదా మీ పునాదులన్నీ కూడా ఇసుక మీద పునాదులే. ఒకానొక రోజు ప్రభు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆడేమన్నాడు? దాని పాటు గొప్పది అన్నాడు. అనగా బండ మీద వేసినటువంటి వారందరూ కూడా ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇసుక మీద పునాది వాళ్ళందరూ కూడా విడవబడుతున్నారు. కాబట్టి మాట ఉన్న ప్రియమైన సోదరి సోదరులా, యవనస్తులారా, పెద్దలారా, చిన్నలారా, దైవ సేవకులారా, మనం ఒక పరీక్ష చేసుకుందాం. ఈ రాత్రి ఒకవేళ ప్రభు వస్తే నేను ఏ పునాదిలో ఉన్నాను? ఈ రాత్రి ప్రభు వస్తే నేను ఏ పునాదిలో ఉన్నాను? ప్రార్థన చేసుకుందాం. ప్రియ తండ్రి, నీ కొందము స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. శ్రేష్టమైన మాటలు ఈ దినాల్లో గత కొన్ని నెలల నుంచి ఎవరెవరు ఎత్తబడతారు, ఎవరెవరు విడబడతారనే విషయాన్ని అద్భుతంగా మాట్లాడుతూ వస్తుంటున్నారు. ఈ మాటలు ప్రతి ఒక్కరు కూడా వినిపించండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభువా మీ రాకడ కొరకు సిద్ధపడటంలో సహాయం చేయమని మీ దాసుని బలపరిచిన దాన్ని బట్టి నీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటూ నన్ను, మమ్మలను, కుటుంబాన్ని, సంఘాన్ని మీరు అక్కడ కొరకు సిద్ధపరచమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరు ప్రైజ్ లార్డ్.